మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఓజీకి పార్ట్ టూ ఉంటుందని చెప్పేసి ఆ సినిమా అయిపోయిన తర్వాత చివరిలో అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇది సీక్వెల్ కాదు ప్రీక్వెల్ గా ఉండబోతుందంటూ సుజిత్ గారు కూడా ఒక క్లారిటీ ఇచ్చేసారు. మరి ప్రీక్వెల్ లో ఏం చూపించబోతున్నారు? ఆ జపాన్ బ్యాక్ బ్యాక్ డ్రాప్ అంటున్నారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు అంటున్నారు. అసలు ఏముండబోతుంది, ఎలా చూపించబోతున్నారు సార్ ప్రీక్వెల్ ని?
అంటే సినిమాలు ఎక్కడా కూడా వాళ్ళు సీక్వెల్ ఉంటుందనో లేకపోతే ప్రీక్వెల్ ఉంటుందనో అధికారికంగా అయితే సమాచారం లేదు. కానీ ప్రీక్వెల్ చేయటానికి తగిన సరుకు అయితే ఉంది ఆ కంటెంట్లో, ఆ సినిమాలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకుంటారు. ప్రీక్వెల్ చేయటానికే ఉంది, సీక్వెల్ చేయటానికి అన్నా కూడా ప్రీక్వెల్ చేయటానికే అవకాశం ఉంది అనేది మనకి ఇప్పుడు చూసినటువంటి ఓజీ సినిమా నుంచి మనకు అర్థమైంది. అంటే అక్కడ ఈ సమురాయిలకి ఇంకొక బ్యాచ్కి యకూజాలకి మధ్య జరిగేటువంటి కాన్ఫ్లిక్టు, వాళ్ళందరినీ ఈయన అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత, అంటే ఆ గురువును కూడా చంపేసిన తర్వాత ఈయన బయటకు వచ్చేసిన తర్వాత ఆయన వీళ్ళందరినీ హతమార్చాడు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేశారు.
ఎక్కువ చేయ- ఉమ్, అవును.
ఏది ఆ చివరిలో వచ్చినటువంటి అక్కడి నుంచి వచ్చినటువంటి క్యారెక్టర్ ద్వారా, యకూజా క్యారెక్టర్ ద్వారా మమ్మల్ని అందరినీ అంతం చేశాడు, ఇతను కావాలి, ఇతను మేము చంపేస్తామన్న పద్ధతిలో మేము చచ్చిపోయాడు అనుకున్నాం కానీ వాడు మమ్మల్ని అందరినీ చంపేశాడు అని చెప్పి ఒక విగ్రహాన్ని చూపించి మరీ ఒక సీన్ ఉంది.
ఉమ్, ఉమ్,
అదంతా ఎలా జరిగింది అనేది ప్రపంచానికి చెప్పడానికి కొంచెం టైం తీసుకోవచ్చు.
ఓకే.
దీంతో పాటు ఇతను అక్కడి నుంచి పారిపోయి వచ్చేసి ఈ ఓడ ఎక్కుతాడు. ఏది ఈ ప్రకాష్ రాజ్ ఆర్గనైజ్ చేసినటువంటి ఓడ ఎక్కి ఇండియా చేరతాడు. అయితే ఈ ఓడ ఎక్కడానికి ముందు అక్కడి నుంచి ఒక ఇండియన్ పారిపోయాడు అనేది నెరేట్ చేసేటప్పుడు వాడు భారతదేశం నుంచి ఇక్కడికి వలస వచ్చినటువంటి ఒక ఫ్యామిలీలో పుట్టిన కొడుకు, వాడు తండ్రి దేశభక్తుడు అనేది చెప్తాడు.
ఉమ్,
ఈ దేశభక్తుడు, ఆ దేశభక్తుడి కొడుకు ఇక్కడ ఆయన చనిపోయాడు, ఇక్కడ మన దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు, ఈ పిల్లోడిని మనమే పెంచాం అనేది ఒక ఎస్టాబ్లిష్మెంట్ అక్కడ ఉంది.
ఉమ్,
దీనికి లింకు క్లైమాక్స్లో ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపోతూ, అంటే టైటిల్స్ అయిపోయిన తర్వాత చాలామంది బయటకు వచ్చేస్తున్నారు ఆ సీన్ చూడకుండా.
అవును.
ఆ సీన్ చూసి తీరాలి అంటే సినిమా థియేటర్లో ముందే తలుపులు తీయకుండా చెప్పాలి, చాలా కీలకమైన సన్నివేశం ఒకటి ఉంది, మీరు వెయిట్ చేయండి అని చెప్పాలి. చెప్పకపోతే జనాలు బయటకు వచ్చేస్తారు. అలా రాకుండా లోపల కూర్చున్న వాళ్ళకి ఆ దర్శనం జరిగింది. అదేంటంటే చివరిలో డాటర్ని అడుగుతాడు ఆయన, అంటే డాటర్ అడుగుతుంది, అసలు నువ్వు జపాన్కి నీకు ఉన్నటువంటి లింక్ ఏమిటి, గొడవ ఏమిటి అని.
అడిగితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ తెలుసా నీకు అని అడుగుతాడు ఆయన.
హ్మ్.
తెలియదు అంటుంది ఆవిడ. అలాగే ఆజాద్ హింద్ ఫౌజ్ తెలుసా అంటాడు, తెలియదు అంటుంది. ఇవేవి తెలియకుండా నేను జపాన్ ఎందుకు వెళ్ళానో నీకు ఎలా తెలుస్తుంది, ఇవన్నీ చెప్పాలంటే చాలా చెప్పాలి నీకు అంటాడు. ఆ చాలా చెప్పాలి అనేది లీడ్ తీసుకుని సుభాష్ చంద్రబోస్ ప్రస్తావన వచ్చింది కాబట్టి సెకండ్ వరల్డ్ వార్ కంటే ముందు ఆయన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా, బ్రిటిష్ అప్పుడు సోవియట్ దీంతో ఉంది, ఇవన్నీ ఒక మిత్ర మిత్రకూటమిగా ఉన్నాయి. ఆపోజిట్ హిట్లర్ గ్రూప్లో జపాన్ కూడా ఉంది.
హ్మ్.
సో జపాన్ మీద అమెరికా అణుబాంబు ప్రయోగం చేయటం ద్వారా యుద్ధానికి ముగింపు పలికింది. హిరోషిమా, నాగసాకి పట్టణాల మీద అణుబాంబు ప్రయోగించడం ద్వారా వాళ్ళు యుద్ధాన్ని ముగించడంతో పాటు యా అంటే అప్పటి వరకు నావికా బలం ఉన్నటువంటి దేశాలే ప్రపంచాన్ని శాసిస్తాయి అని అనుకునేవాళ్ళు. ఇప్పుడు జల అంటే జల ఏరియాలో కాదు, అంటే నీళ్లల్లో కాదు, గాలిలో బలం ఉన్నవాడే వీరుడు అని చెప్పేసి వీళ్ళు ధృవీకరించారు. అది అంటే నౌకా యానము దాని తాలూకా ఏరియాలో బలం ఉన్నవాడే అంతకుముందు రాజు బ్రిటిష్ వాళ్ళు నడిపారు. అది వాళ్ళ చేతుల్లో నుంచి ఒక రకంగా వార్ఫేర్ని తమ చేతుల్లోకి తీసేసుకున్నారు అమెరికా వాళ్ళు. గగనతల యుద్ధము, గాలిలో వచ్చి బాంబులేసి వెళ్ళిపోతాం అని చెప్పడం ద్వారా వాళ్ళు టేక్ ఓవర్ చేయటానికి అదొక ముగింపు వాక్యంగా చెప్పారు. సెకండ్ వరల్డ్ వార్ ముగింపు అదే.
హ్మ్.
ఆ సంఘటన జరిగిన తర్వాత అక్కడ సంభవించినటువంటి పరిణామాలు, అక్కడ వాళ్ళు ఈ యకూజాలు అక్కడ ఒక మాఫియాగా డెవలప్ అవడం, దాన్ని అడ్డుకోవడానికి సమురాయిలు చేసిన ఫైటు, ఆ కంటెంటు, ఆ ఫైట్లోకి ఈ దేశభక్తుడు ఎంటర్ అవ్వటం, ఈ దేశభక్తుడు సమురాయిల తరఫున వాళ్ళతో ఫైట్ చేయుట, మేబీ ఆ క్యారెక్టర్ కూడా పవన్ కళ్యాణే చేయొచ్చు. పవన్ కళ్యాణ్తోనే తండ్రిగాను, అంటే ఓజీ తండ్రి కూడా పవన్ కళ్యాణ్. మనం అనేక డ్యూయల్ రోల్ సినిమాలు చూసున్నాం గతంలో.
హ్మ్.
అలా తండ్రి పవన్ పవన్ కళ్యాణ్ యంగ్ ఏజ్లో కనిపిస్తాడు. ఆయన భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ అణిచివేతలో నుంచి ఈ బ్రిటిష్ వాళ్ళని బయటకు పంపించేయాలి అనేటువంటి ఒక మోటోతో వారు నేతాజీతో లింక్ అవుతాడు. లింక్ అయి నేతాజీ సైన్యంలో చేరతాడు, ఆజాద్ హింద్ ఫౌజులో చేరి అక్కడి నుంచి అక్కడికి వెళ్తారు. ఆయన కూడా అక్కడే చనిపోయాడని కదా నేతాజీ.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సెకండ్ వరల్డ్ వార్ ముగింపు సందర్భంగా జరిగినటువంటి గొడవలు, ఆయన అక్కడ తనకు కావలసినటువంటి సహాయం గురించి మాట్లాడి వెనక్కి వెళ్తూ ఒక ఎయిర్ క్రాష్లో ఆయన చనిపోవడము, ఆ అస్థికలు ఇప్పటికీ అక్కడే ఉన్నాయనేది ఒక ఇది ఉంది అభిప్రాయం. ఈ చరిత్ర అంతా చెబుతూ అక్కడ లాక్ అయిపోయినటువంటి ఒక దే ఈ దేశభక్తుడు ఆయనతో పాటు అక్కడికి వెళ్ళి అక్కడ లాక్ అయిపోయి అక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడుతూ అక్కడ సమురాయులతో కలిసి మార్షల్ ఆర్ట్స్లో ఆయన రాటుదేలి ఆ వాళ్ళ చేతుల్లో చనిపోయి ఇలాంటిదేదో రకరకాల పద్ధతుల్లో నడుపుతారు దాన్ని.
ఉమ్,
అంటే జపాన్ను ఈ మార్షల్ ఆర్ట్స్ నేపథ్యము, భారతదేశము స్వతంత్ర ఆకాంక్ష, స్వతంత్ర పోరాటము, నేతాజీ సుభాష్ చంద్రబోసు, ఆజాద్ హింద్ ఫౌజు ఇవన్నీ లింక్ చేసి ఒక కథ చేయటానికి తగినటువంటి సరంజామా అయితే ఆయన దగ్గర ఉంది.
ఉమ్,
అందుకని ప్రీక్వెల్ తీస్తాడు గ్యారంటీగా అనేటువంటి అభిప్రాయం ఉంది. ఆ రకమైన అంటే ఒక నవల లాంటిది ఏదో రిలీజ్ చేస్తాను అంటున్నాడు ఆయన, ఒక స్క్రిప్ట్.
ఉమ్,
మేము చాలా రాసుకున్నాం ఈ సినిమాకి సంబంధించి, తీసింది తక్కువే కానీ రాసుకున్నది ఎక్కువే అని చెప్పి తాము వేసుకున్నటువంటి స్టోరీ బోర్డు, ఆ బొమ్మలు అవన్నీ కలిపి ఒక బుక్ ఏదో రిలీజ్ చేస్తారు ఇంగ్లీష్లో అంటున్నాడు ఆయన ఓజీకి సంబంధించి.
ఓకే.
ఆ బుక్ రిలీజ్ అయిపోతే కొంత క్లారిటీ వస్తుంది ఏమిటి భవిష్యత్తు అనేది. మేబీ ఈ సినిమా సక్సెస్ఫుల్గా నడుస్తోంది కాబట్టి వాళ్ళ టార్గెట్ రీచ్ అయిపోతుంది అనేటువంటి హోప్ అయితే కలెక్షన్స్ పరంగా వచ్చేసింది వచ్చింది కాబట్టి ఇప్పుడు కాన్ఫిడెంట్గా డెఫినెట్గా ఈ ప్రీక్వెల్కి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. తను కూడా కాన్ఫిడెంట్గా డేట్లు ఇస్తాడు.
ఉమ్,
ఇంతకుముందు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్కి ఇప్పుడు సక్సెస్ ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్కి తేడా ఉంటుంది. రెండోది, చాలా క్రిటికల్ రివ్యూ అంటే రివ్యూస్లో చాలామంది అభిప్రాయపడింది ఏంటంటే పవన్ కళ్యాణ్ వీళ్ళకి ఇంకొంచెం సహకరించి ఉంటే, అంటే వాళ్ళ ప్లానింగ్లోకి ఆయన వెళ్ళుంటే, ఆయన ప్లానింగ్లోకి వీళ్ళు వెళ్ళారు, అలా కాకుండా వీళ్ళ ప్లానింగ్లోకి ఆయన వచ్చి ఉంటే ఇంకొంచెం బెటర్ అవుట్పుట్ ఇవ్వగలిగి ఉండేవాళ్ళు వీళ్ళు అనేది ఒక అభిప్రాయం చాలామంది వ్యక్తం చేశారు. ఉన్న పరిమితుల్లో తనకున్నటువంటి పరిధుల్లో ఆ మేరకు అవుట్పుట్ తీయటమే చాలా గొప్ప విషయం. అందుకు అందుకని సుజిత్ సినిమా ఇది అనే అభిప్రాయం వచ్చింది బయట. కాబట్టి ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగినాయి ఆయనకి, పెరిగినాయి కాబట్టి మేబీ ప్రీక్వెల్ తీసేటప్పుడు ఇంకొంచెం వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తించవచ్చు ఆయన. ఆ టైము, డేట్స్ వాళ్ళు అడిగినంత టైం కేటాయించగలిగితే డెఫినెట్గా బెటర్ అవుట్పుట్ ఇస్తారు. అవుట్డోర్లు ఇవన్నీ ఉండొచ్చు, అక్కడ వాతావరణాన్ని రిజిస్టర్ చేయాలి కాబట్టి. అందుకని ఇది భారత స్వతంత్ర పోరాటము, రెండో ప్రపంచ యుద్ధ కాలము, దాంతోపాటు బ్రిటిష్ వ్యతిరేక ప్రపంచవ్యాప్త ఐక్య సంఘటనలు, అమెరికా చొరవలు ఇవన్నీ కూడా మాట్లాడేసి ఒక ప్రీక్వెల్ తీసే ఛాన్స్ అయితే ఉంది. స్వతంత్ర సమరయోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ని చూడటం అనేది జరుగుతుంది. మార్షల్ ఆర్ట్స్కి సంబంధించి ఒక అంటే దీనిలో కనిపించిన దాన్ని మించినటువంటి ప్రదర్శన అందులో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తను సమురాయులతో కలిసి నడిచేటువంటి ట్రావెల్ ఒకటి ఉంటుంది ఈ అక్యూజాలకు వ్యతిరేకంగా. ఇవన్నీ నిలబెడతాయి సినిమాని అనే కాన్ఫిడెన్స్ అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఉంది. అందుకని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ప్రీక్వెల్ తీసేస్తే బాగుంటుంది. మేబీ తీస్తాడేమో చూడాలి. ఓజీ ప్రీక్వెల్, ఇప్పుడు కాంతారా ప్రీక్వెల్ చూడబోతున్నాం, రేపు ఓజీ ప్రీక్వెల్ చూస్తాం. దానిలో కొంచెం ఈ అంటే యాంటీ బ్రిటిష్ అనే పేరుతో సెకండ్ వరల్డ్ వార్లో సుభాష్ చంద్రబోస్ స్టాండ్ తీసుకున్నప్పుడు యాంటీ లెఫ్ట్ వెళ్ళేటువంటి ఒక అవకాశం దొరుకుతుంది. ఆ అవకాశాన్ని ఏదైనా వినియోగించుకోవాలనే కోరిక పవన్ కళ్యాణ్లో కలిగి ఉండొచ్చు. దాన్ని కొంచెం జాగ్రత్తగా డీల్ చేయగలిగితే బెటర్ సినిమా తీయగలుగుతాడు Sujeeth.
Okay sir, thank you so much.
Thank you.